ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఇక్కడ ఉన్నటువంటి ఈ శంకు చక్రాలను ఒక్కసారి మనస్ఫూర్తిగా తాకి ఈరోజు బాబా ఇచ్చేటటువంటి నీ మ నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నకు తగినటువంటి సమాధానంగా ఈరోజు సందేశాన్ని నీకు తెలియజేయబోతున్నాను అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి బాబా గారు తెలియజేసేటటువంటి ఆంతర్యం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదా. అంటే ఒక్కొక్కరికి ఒక్కో సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కానీ శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం గురూజీ పవన్ నంబూద్రి గారు మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. Nine zero four three six three seven five one two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, ఇక్కడ ఉన్నటువంటి ఈ శంకు చక్రాలను ఒక్కసారి తాకి నీ మనసులో ఉన్నటువంటి ఎన్నో ప్రశ్నలకు ఈరోజు ఈ సమాధానం నీకు చాలా ఊరట కలిగిస్తుంది. మరి ఇక ఆలస్యం చేయకుండా బాబా ఏం చెప్తున్నాడో ఈరోజు సందేశంలో తప్పకుండా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా మనసు నిండా బాబాను స్మరించుకొని అలాగే బాబా గారితో మనం ఏకమైపోయి ఆయన మాటలు ఎలాగైతే మనకు వినిపిస్తున్నాయో అనే విధమైనటువంటి మనసుతో ఆలకించనండి. ఎవరైతే ఈ శంకు చక్రాలను పట్టుకుని బాబాగారు ఇచ్చేటటువంటి సమాధానం కోసం ఎవరైతే వేచి ఉన్నారో వారి కోసం బాబా ఇలా చెప్తున్నారు. బిడ్డ, నీ సమస్య కానీ నీ కోరిక కానీ లేదా మీరు ఎలాంటి శుభవార్తలు అయితే వినాలని చెప్పి అనుకుని ఈ శంకు చక్రాలను ఈరోజు తాకి బాబా సందేశాన్ని వినాలని చెప్పి కుతూహలంగా ఉన్నావో నీకు తగినటువంటి జవాబును స్వయంగా నేను ఈరోజు చెప్పబోతున్నాను. ఈరోజు బాబా మాటల్లో ఏ ఆంతర్యం ఉందో నువ్వు తప్పకుండా పసిగట్టు. నీ జీవితం చాలా మంచిగా ఉండబోతుంది. కాబట్టి ఈ సందేశాన్ని ఈరోజు నీ ముందుకు తీసుకువచ్చాను. మరి ఆలస్యం చేయకుండా అసలు ఈరోజు ఈ శంకు చక్రాలను దేనికి తాకమంటున్నానో, నీ మనసులో దేని గురించి నువ్వు మదన పడుతూ ఉన్నావో అవన్నీ కూడా ఈరోజు చెప్తాను. నీ ఎన్నో రోజుల కోరిక కూడా నెరవేరబోతుంది. చూడు, నేను చెప్పే ఈ సందేశం పూర్తిగా ఆలకించు. ఎప్పుడైనా సరే నువ్వు ఎంతో బాధపడుతూ అలాగే కన్నీరు పెట్టుకుంటూ ఉంటున్నావు కదా, ఏదైనా ఒక సందేశం అయితే నాకు ఒక మంచి సమాధానంగా బాబా ఇస్తాడా లేదా, పరిష్కారం అనేది దొరుకుతుందా లేదా అని నీ నమ్మకాన్ని నేను ఈరోజు తప్పకుండా గెలిపించబోతున్నాను. నీకు ఖచ్చితంగా నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నకు సమాధానం ఇవ్వబోతున్నాను. చూడమ్మా, నువ్వు కలలు కన్నటువంటి నీ జీవితానికి శాశ్వతంగా పరిష్కారం ఇవ్వడానికే ఈరోజు నేను ఈ సందేశం రూ ఈ సందేశం రూపంలో నీ ముందుకొచ్చాను. అంతులేనటువంటి సంతోషంతో, ఊహించినటువంటి శుభవార్తలతో నిన్ను ముంచెత్తబోతున్నాను. నాపై నమ్మకం ఉంటే నేను చెప్పే మాటలను నువ్వు శ్రద్ధగా ఆలకిస్తావు. మరి నువ్వు నా నామస్మరణ చేసుకుంటూ ఉండు. సాయి అని అనుకుంటూ నా నామాన్ని ఎప్పుడూ కూడా పదే పదే అనుకుంటూ ఉండు. అలాగే నీ మనసులో తలుచుకుంటూ ఈ మాటలను విను. నీ తండ్రి తప్పకుండా నీకు అన్ని మంచి శుభవార్తలే తీసుకొస్తాడు. రాబోతున్నటువంటి రోజుల్లో నీకైతే ఒక చిన్న ప్రమాదం అయితే చోటు చేసుకోబోతుంది. అయితే ఒక చేదు సమయం ద్వారా నీకు తప్పకుండా, అంటే చిన్న ప్రమాదం అంటే ఏదో నీ జీవితంలో ఊహించినటువంటి పెద్ద పెద్ద ప్రమాదంలా ఊహించుకోవద్దు. కొన్ని విషయాలను నువ్వు తప్పకుండా అనుభవించాలి. అవి కూడా చెప్తాను. కొన్ని విషయాలను నువ్వు అదృష్టంగా భావించి కొన్ని మంచి రోజులను ఎలా అయితే ఇన్ని రోజులు స్వీకరించావో అంతే విధంగా కొన్ని చిన్నపాటి అంటే సమస్యలు కానీ లేదంటే ఏదైనా చిన్నపాటి ప్రమాదాలు కానీ నీ జీవితంలో చోటెత్తుకున్నప్పుడు నువ్వేమీ బెంబోలెత్తిపోయి అనవసరంగా ఆలోచించి నీ మనసును పాడు చేసుకోవద్దు. ప్రతి ఒక్క రోజు కూడా మనకు అనుకూలంగా ఉండాలని ఎక్కడా కూడా ఉండదు. కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుంది. ఒక్కొక్క రోజు మనకు ఒక్కొక్క అనుభూతినిస్తుంది. కాబట్టి ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు నీ కర్మ ఫలితాలు నువ్వే అనుభవించాలి. తొందరపడి ఎవరినో అంటే నీ ద్వారా మరెవరినో దానికి బాధ్యతను చేయకూడదు. అంటే నీవు అనుభవించవలసినటువంటి కర్మ ఫలితాన్ని నువ్వు తప్పకుండా అనుభవిస్తేనే నీ నుండి అది అంతమవుతుంది. అలా కాకుండా నీ గురించి నువ్వు కాకుండా మరెవరినో బలి చేయాలనేటటువంటి ప్రయత్నం కనుక నువ్వు చేస్తే మాత్రం అది నీకు ఇంకా అంటే ఆ కర్మ ఫలితం అనేది నిన్ను ఇంకా ఇంకా జన్మ జన్మలు వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి ఏదైనా సమస్య అయినా లేదంటే కష్టమైనా లేదంటే కన్నీరైనా ఇలా ఏదైనా కానీ నీతోనే అది అంతమవ్వాలి. కాబట్టి కొన్ని కర్మలు నువ్వు మంచి చేసుకుంటే కొన్ని నీవు తెలియక చేసినటువంటి చిన్నపాటి కర్మలు కూడా నీవు అనుభవించాలి కదా. మనం మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు, ఇలా అన్నీ కూడా ఒక్కసారిగా మనకు చుట్టుకుంటాయి. కాబట్టి కాలం అనేది ఎవరికి వాళ్ళకు తప్పకుండా ఏమివ్వాలనేది ముందుగానే డిసైడ్ డిసైడ్ అయి ఉంటుంది. కాబట్టి నీకు కూడా కొన్ని రోజులు మంచి రోజులు, కొన్ని రోజులు కొంచెం అనుకూలంగా లేనటువంటి రోజులు ఇలా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. నువ్వు దేని గురించి కూడా నెలల తరబడి దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో దానికి ఇంకా ముగింపు పలకబోతున్నాను. నీవు అనుభవించినటువంటి కష్టకాలం అంతా కూడా పూర్తయిపోయింది. ఇక చిన్నపాటి ప్రమాదం అయితే ఒకటి పొంచి ఉంది. అది కూడా నీ యొక్క ఆర్థిక పరిస్థితుల్లో కొంచెం నువ్వు తీరనటువంటి చిన్నపాటి నష్టాలను చూడబోతున్నావు. అవి తీరిపోయిన తర్వాత నీ జీవితం మరింత సంతోషంగా ఉంటుంది. తర్వాత నువ్వు తప్పకుండా ఎంతో మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని అనుభవించే తీరుతావు. అయితే ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, నీకెన్నోసార్లు చెప్పాను, మరలా చెబుతున్నాను. ముందు నువ్వు కులదేవత ఆరాధన చేసుకో. ఇంట్లో ఎప్పుడైతే నువ్వు కులదేవత ఆరాధన చేస్తావో ఆ తర్వాతే నువ్వు చేసేటటువంటి ప్రతి పూజ కూడా ఈ సాయికి దక్కుతుంది. ముందు ఇంటి దైవాన్ని, కులదేవత ఆరాధన చేయని వారిని ఎప్పుడూ కూడా ఇంటి దేవత అసలు ఎప్పుడూ పట్టించుకోదు. కాబట్టి ఆమె ఎప్పుడూ కూడా మీ పూజల కోసమో లేదంటే మీరు చేసేటటువంటి నామస్మరణ కోసమో ఎదురు చూస్తూ ఉంటుంది. ఇది మీ పెద్దల తరం నుండి వచ్చేటటువంటి ఆనవాయితీ. కాబట్టి ముందు నువ్వు ఇప్పటికిప్పుడే ఆ పెద్దల ద్వారా తెలుసుకొని కులదేవత ఎవరనేది తెలుసుకొని ఇంటి దేవత ఆరాధన చేసుకున్న తర్వాత కొన్ని రోజుల్లో నీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులను అతి త్వరలో నువ్వు తప్పక తెలుసుకుంటావు. అంతేకాకుండా నీ జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో సమస్యలు, అలాగే ఎన్నో కష్టాలు, నష్టాలు ఇవి ఎన్ని ఎదురైనా కూడా మీ పెద్దల ద్వారా మీ పెద్దలు చేసినటువంటి కొన్ని పూజా ఫలితాల వలన ఇప్పటి వరకు నీకు పెద్దపాటి ప్రమాదాలు కూడా చిన్నపాటి ప్రమాదాలుగా మారిపోయి నిన్నేమీ కూడా బాధకు గురి చేయలేదు. కానీ అన్ని రోజులు కూడా మనకు అనుకూలంగా ఉండాలని ఎక్కడా లేదు కదా. కాబట్టి ఇప్పటికిప్పుడే నువ్వు ఎక్కడ ఉన్నా సరే, నువ్వు ఎంత పెద్ద సిటీస్లో ఉన్నా, ఎంత పెద్ద అంటే దేశాల్లో ఉన్నా కానీ కులదేవత ఆరాధన తప్పకుండా చేసుకోవాలి. దేవుడి ముందు ఇవన్నీ కూడా పనికిరావు. కాబట్టి మనం నెగ్లెక్ట్ చేయకూడదు. కాబట్టి తప్పకుండా మన పెద్దవారిని కానీ, మన ఇంట్లో పెద్దవారిని కానీ, లేదంటే మన కులానికి సంబంధించినటువంటి పెద్దలను కానీ, ఇలా ఎవరైనా కానీ మన కులదేవత ఆరాధన చేసుకోవడం ఎలా, ఆ కులదేవత ఎవరనేది తప్పకుండా నువ్వు తెలుసుకొని ఎప్పటి నుండి అయితే నువ్వు ఇంటి దైవాన్ని ఆరాధించడం మొదలు పెడతావో అప్పటి నుండి నీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులన్నీ కూడా చూస్తావు. ఇప్పుడు చెప్పాను కదా, కొద్దిపాటి సమస్యలు, కొద్దిపాటి ప్రమాదాలు ఉన్నాయని, అవి కూడా నీ నుండి దూరం అయిపోతాయి. చూడు, ఎప్పుడైనా కానీ మన ఇంట్లో తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉండాలి. అలాగే ఇంటి దేవత ఆరాధన, ఆ తల్లి ఆశీర్వాదం ఉండాలి. అప్పుడే మన జీవితంలో మనం అనుకున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా సాధించగలుగుతాం. అలాగే మనకి ఏదైనా కానీ ప్రమాదం వాటిల్లుతుందని చెప్పి ముందుగానే ఆ దేవత యొక్క అనుగ్రహంతో మనకు ప్రతి ఒక్కటి కూడా తెలిసిపోతాయి. ఇక నీవు గుర్తుపెట్టుకో, బాధలు కష్టాలు ప్రతి ఒక్క జీవికి ఉంటాయి. వాటిని ఎదుర్కోగలడమే నిజమైనటువంటి ధైర్యం ఉన్నవారి లక్షణం. కాబట్టి నీవు కూడా ధైర్యాన్ని అలవాటు చేసుకో. కులదేవత ఆరాధన మొదలుపెట్టు. అప్పటి నుండి నీలో ఉన్నటువంటి ధైర్యం మరింత రెట్టింపు అవుతుంది. ఇక ఎన్నో శుభవార్తలు నీ గుమ్మం వరకు వస్తాయి. ఇక అలాగే నీకు అన్నీ కూడా సంతోషకరమైనటువంటి రోజులు వచ్చేస్తాయి. ఇంకేం కావాలి చెప్పు ఇంతకన్నా? నీ జీవితంలో సంతోషంగా ఆనందంగా బ్రతకడానికి సరిపోయినంత డబ్బును ఇస్తాను. అలాగే కుటుంబంలో ప్రతి ఒక్కరితో కూడా ఆనందంగా గడిపేంత ప్రేమ ఆప్యాయతలను ఇస్తాను. ఇక మిగతావన్నీ కూడా కాపాడుకోవడం నీ వంతే అవుతుంది కదా. అన్ని బంధాలను కానీ, లేదంటే మంచి జ్ఞానాన్ని కానీ, లేదంటే మంచి దారిలో వెళ్ళడం కానీ, ఇలాంటివన్నీ కూడా నువ్వే చేయాలి. ఇవన్నీ నువ్వు చేస్తేనే నీ యొక్క కర్మ ఫలితాలన్నీ కూడా నీ నుండి దూరం అయిపోతాయి. నువ్వు మంచి చేస్తే మరలా జన్మలో నీకు అంతా మంచే వస్తుంది. నువ్వు చెడు కర్మలు చేస్తే నీకు చెడు కర్మలు చేసిన దానికి ప్రతిఫలం అందుతుంది. కాబట్టి ఇలా నువ్వు ఏదైతే చేస్తావో అదే నీకు దక్కుతుంది. నీ జీవితంలో ఎన్నో శుభవార్తల కోసం నువ్వు ఎదురు చూస్తున్నావని నాకు బాగా తెలుసు. నీవు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలన్నీ కూడా అతి త్వరలోనే నీకు వినిపిస్తాను. మీ ఇంటి దేవతారాధన ఎప్పుడైతే నువ్వు మొదలు పెడతావో అప్పటి నుండి నీలో వచ్చేటటువంటి మార్పు, నీ జీవితంలో వచ్చేటటువంటి ఎన్నో మార్పులను నువ్వు ఖచ్చితంగా చూస్తావు. ఇలా పదే పదే ఎందుకు చెబుతున్నానంటే, ఎప్పటికైనా కానీ మొదట ఇంటి దేవతకే పూజలు దక్కాలి. మొదట ఆమె సంతోషిస్తేనే మిగతా దేవీ దేవతలు, పితృదేవతలు ఇలా ప్రతి ఒక్కరూ కూడా సంతోషిస్తారు. కాబట్టి పెద్దల నుండి వచ్చినటువంటి ఆనవాయితీని ఎవరైతే మర్చిపోయారో, ఎవరైతే ఇంటి దైవాన్ని, కులదేవత ఆరాధనను పక్కన పెట్టారో, ఎవరైతే తెలియని వారు ఉంటారో వారందరూ కూడా తప్పకుండా తెలుసుకొని కులదేవత ఆరాధన మొదలు పెడితే మీ జీవితంలో ఎన్నో మంచి సంతోషకరమైనటువంటి రోజులు, అలాగే మీకు సమస్యలు, అడ్డంకులు, మీరు అనుకున్నటువంటి ప్రతి పని కూడా వెనక్కి వెళ్లకుండా అన్నీ కూడా మీరు విజయవంతంగా మీకు ఒక మంచి దారి చూపి దారి చూపించే విధంగా ఈరోజు సందేశం రూపంలో బాబాగారు మనకు గుర్తుకు చేస్తున్నారన్నట్లుగా మనం భావించాలండి. నిజంగా చెప్తున్నాను, కులదేవత ఆరాధన చేసిన వారికి ఎన్నో అంటే మీ జీవితంలో ఇప్పటి వరకు చూడనటువంటి ఎన్నో ఊహించినటువంటి మార్పులను అయితే తప్పకుండా చూస్తారు. కాబట్టి బాబాగారు కూడా ఎన్నో సందర్భాల్లో చెప్పారు, మొట్టమొదటిగా కులదేవత ఆరాధన చేసుకోవాలని చెప్పారు. కాబట్టి కులదేవత ఆరాధన చేసిన తర్వాత బాబాగారిని పూజించిన తర్వాత మన జీవితంలో ఎన్ని మార్పులు వస్తాయో తప్పకుండా మీరే చూస్తారు. తర్వాత మనం ఎన్నో శుభవార్తలను వింటాం, మన జీవితం మనకు నచ్చిన విధంగా ఉంటుంది. ఇలా ఒక్కసారి ఎవరైతే మర్చిపోయి ఉంటారో వారందరూ కూడా ఒకసారి గుర్తుకు చేసుకొని కులదేవత ఆరాధన ఎవరైతే నెగ్లెక్ట్ చేస్తున్నారో, తెలియని వాళ్ళు ఉంటారో తెలుసుకొని తప్పకుండా మొదలుపెట్టి చూడండి. మీ జీవితంలో ఎన్నో మార్పులు అయితే తప్పకుండా మీరు చూస్తారు. ఇక అలాగే తెలిసిన వారు మీ కులదేవత ఎవరో తప్పకుండా కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఓం సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని వీడియోలో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.